మీకు తెలుసా బైబిల్ చదవకపోవడం కూడా పాపమేనని? అవును, ప్రతిరోజు బైబిలు చదవకుండా, ప్రార్థన చేయకుండా నిర్లక్ష్యం చేసే చేసేవారు పాపంలో జీవిస్తున్నారని అర్థం. అందుకే పాపం చేస్తే పాపం అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు, కానీ ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను, పాప బైబిల్ చదవకపోతే సరే, బైబిల్ చదవకపోతే పాపమే అని ఖచ్చితంగా నేను చెప్పలేస్తాను. అవును, దేవుడు ఇప్పటికే నిన్ను ఎన్నోసార్లు గద్దించున్నాడు. నీ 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 హృదయంలో అనేక సార్లు నీవు బాధపడి ఉండొచ్చు, నేను బైబిల్ చదవట్లేదు, నేను ప్రార్థన చేయట్లేదు, నేను చేస్తున్న తప్పు అని నువ్వు ఎన్నోసార్లు నువ్వు అలా నీ హృదయం గద్దించినప్పుడు అంటే దేవుడు నిన్ను గద్దించినట్టు కదా. మరి చాలాసార్లు నేను దేవుడు గద్దించి ఉండొచ్చు, కానీ నువ్వు బైబిల్ చదవట్లేదు, అయినా ప్రార్థన చేయట్లేదు, క్రమం తప్పకుండా ప్రతిరోజు బైబిల్ చదవట్లేదు, ప్రార్థన చేయట్లేదు అంటే ఏంటి? నీవు దేవుని మాటకి లోబడట లేదని అర్థం. దేవుని మాటకు లోబడేవాడు గద్దించినప్పుడే మాట వింటాడు. నువ్వు మాట వింటలేదంటే, బైబిల్ చదవట్లేదంటే, ప్రార్థన చేయట్లేదంటే దేవుని మాటకే లోబడట్లేదని అర్థం. నాలాంటి వారి ద్వారా, అలాగే పెద్ద పెద్ద గొప్ప దైవజనుల ద్వారా, అనేక మంది సేవకుల ద్వారా, పాస్టర్ల ద్వారా ఇక దేవుడు మీతో చాలాసార్లు మాట్లాడి ఉండొచ్చు, చెప్పి ఉండొచ్చు. ప్రతిరోజు బైబిల్ చదవాలి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, ఏ కుజామున లెగవాలి. ఆనాడు యేసుక్రీస్తు ఏ కుజామున లెగిశాడు. ప్రతిరోజు అదే రీతిగా మనం కూడా ఆయన ఒక మనం మాదిరి చూపించాడు, మనం కూడా అదే మాదిరిలో ఆయన నడవాలి. ఆయన బాటలో మనం నడవాలంటే ప్రతిరోజు ఏ కుజామున లెగవాలి, ప్రార్థించాలి. అదేమంతా మనం సంతోషంగా జీవించాలంటే ఏ కుజామున లెగవాలి, ప్రార్థన చేయాలి అని చాలామంది ఇప్పటికీ చెప్పుకుంటారు. అయినా కానీ కుక్క తోక తోన కుక్క తోక వంకర ఎంత తిక్కి తిరిగి ఎంత తిప్పినా కానీ తిరగదన్నట్టు నీవు కుక్క తోక వల్లే జీవిస్తున్నావు. బైబిల్ చదవట్లేదు, ప్రార్థన చేయట్లేదు అంటే దేవుని దృష్టిలో నీవు పాపాత్మురాలువి, దేవుని దృష్టిలో నీవు పాపాత్ముడివి. మరి బైబిల్ ఏం చెల్లిస్తుందండి? సామెతల ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో ఎన్న ఎన్నిసార్లు గద్దించినా కానీ లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. మరి దేవుడు ఇప్పటికి నేను ఎన్నిసార్లు గద్దించాడు కదా, మరి ఆ మాటకి లోబ.